హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని తెలంగాణలోని నారాయణపేట్ జిల్లా బిల్వాల గ్రామంలోని అంబాత్రయ అమ్మవారి క్షేత్రం అయితే చూపిస్తున్నాను. ఈ అమ్మవారిని శుక్రవారము మరియు మంగళవారము దర్శించుకుంటే కోటీశ్వర్లు అయినా అవ్వకపోయినా అప్పుల బాధలు అయితే తీరుతాయంట. మనీకైతే ఎప్పుడూ కూడా లోటు లేకుండా ఉంటుందంట. ఈ అమ్మవారి ఆలయం అయితే నాకు తెలిసిన వారైతే చెప్పారు, నేను కూడా చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. వీలైతే మీరు కూడా దర్శనం చేసుకోండి వెళ్ళి. srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్ అండి. నేనైతే ఎక్కువ దేవుడి గుడులు, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని వీడియోలు అయితే చేస్తూ ఉంటాను.
హారతి శ్రీశైలగిరి శిఖరమున వెలసితివమ్మ భ్రమరాంబ.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీశైలగిరి శిఖరమున వెలసితివమ్మ భ్రమరాంబ. నిత్యము నీ పద సేవలను అర్పించితి నా జీవితము, నిత్యము నీ పద సేవలను అర్పించితి నా జీవితము. అంబా నీకిది హారతి వేగమెగునుమా పార్వతి, నీవే దిక్కని నమ్మితి కోరి తెచ్చితి హారతి, నీవే దిక్కని నమ్మితి కోరి తెచ్చితి హారతి. సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాష్ట్రమాధిపత్యం భవాంతి. యజ్ఞపురుషాయ పరమేశ్వరాయ నమః. కర్పూర మహామంగళ ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర. జై బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. జై. లలితా మాతా కీ జై. భవానీ మాతా.
ఈ అమ్మవారి ఆలయములో అమ్మవారి త్రిశూలాన్ని మనకి కనిపించే త్రిశూలాన్ని కానీ పట్టుకుంటే నరఘోష కూడా ఎప్పుడూ తగలదంటండి. అలాగే ఎవరైనా సరే ఎవరిపైనైనా దుష్టశక్తులు మనపై ప్రయోగిస్తే అవి కూడా రాకుండా ఆ త్రిశూలం శక్తి అయితే మనల్ని కాపాడుతుందంటండి. అమ్మవారి రూపం అయితే ఒకటే అండి, శిరస్సులు మాత్రం మూడు ఉన్నాయి ఇక్కడ. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తెలంగాణ వచ్చినప్పుడు అమ్మవారి దర్శించుకుని అమ్మవారి త్రిశూలాన్ని అయితే పట్టుకుంటే అంతా మంచి జరుగుతుందని చెబుతున్నారు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మీ srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో చేయండి. అడ్రస్ పెడుతున్నారు, మీరు కూడా చూడండి.